Welcome to Y N C. Y N C ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం గాదరాడ గ్రామంలో మనం ఉన్నాం. ఇక్కడ ప్రస్తుతానికి ఇక్కడ ఇందిరా కాలనీలో మనం ఇక్కడ వాటర్ సమస్యపై ప్రజలు చాలామంది తెలియజేస్తే ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ మన ముందు గ్రామ సర్పంచ్ గారు ఉన్నారు, వారి మాటలో తెలుసుకుందాం. ఎందుకంటే చాలా మంది కూడా ఇక్కడ రెండు నెలలు మూడు నెలలు బట్టి ఇక్కడ మంచినీళ్ళు రావడం లేదని వాళ్ళు చాలా ముసలోళ్ళు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అసలు సర్పంచ్ గారు మన ముందు ఉన్నారు, వారి మాటలో తెలుసుకుందాం. సార్, ముందుగా మీకు నమస్కారం అండి.
నమస్కారం.
సార్, ఈ గ్రామంలో ఇందిరా కాలనీలో మంచినీరు లేదని చాలా మంది ఇబ్బంది పడుతున్నారు.
మంచినీళ్ళు లేకపోతే కదండి, జీఎల్ఆర్ ట్యాంక్ ఉందండి, పైప్ లైన్ ఉంది, నాలుగు ఎండ బోర్లు ఉన్నాయండి. గోదావరి వాటర్ పైప్ లైన్ అక్కడ ఏదో రిపేర్ చేయడం వల్ల దానివల్ల ఇక్కడ ఆగింది. దాని గురించి మంచినీళ్ళు అయితే ఇబ్బంది ఏం లేదండి. కానీ ఏంటంటే గోదావరి వాటర్ అక్కడ పంపులు వదలక కొంచెం ఇబ్బంది అండి.
అంటే సుమారు రెండు నెలల నుంచి కూడా ఇక్కడ వాటర్ రావడం లేదు. అంటే పైన వస్తున్నాయి కానీ ఇక్కడ ఈ కింద కాలనీకి వస్తలేదు. ఇక్కడ నుంచి ముసలోళ్ళు అందరం కూడా అక్కడికి వెళ్ళి నీళ్లు తెచ్చుకోలేని పరిస్థితుల్లో మేము ఉన్నాం. కానీ గ్రామ సర్పంచ్ గారు మమ్మల్ని పట్టించుకోవడం లేదని కూడా చాలా మంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వాళ్ళ ఆవేదన ఎత్తిన చేసిన వాళ్ళు డైరెక్ట్గా మీరు అక్కడికి వచ్చి అక్కడికి వచ్చాను నేను సమాధానం చెప్తాను. అసలు వాళ్ళు రమ్మనండి, నీళ్ళు ఎప్పుడు వచ్చినాయో అప్పుడు నేను అడుగుతాను, డైరెక్ట్గా అడుగుతాను. సార్ భయం ఏం లేదు కదండి. ఎత్తించి ఎలాగ ఆవేదన ఎత్తించి చేసిన వాళ్ళు ఇక్కడ చెప్పాలండి. నేను వచ్చాను కదా, గోదావరి వాటర్ వస్తే ఇస్తామండి. ఆ ట్యాంక్ నుంచి అయితే రోజు మూడు సార్లు నీ ట్యాంక్ నిండబెట్టి వదులుతాం. ట్యాంక్ అని చివరికి రావట్లేదు. రోజు మూడు సార్లు నిండబెడుతున్నాం ట్యాంక్. గోదావరిలో వాటర్ ప్రాబ్లం అయితే ఏమీ లేదండి, అసలు ఉన్న మాట చెప్తున్నాం కదా. దీనికి ఆ ట్యాంక్ ఇక్కడ సప్లై చేయలేకపోతుందండి చివరికి మనం వదిలినా కానీ. దానివల్ల ఇబ్బంది పడి దానివల్ల ఏమైంది, గోదావరి వాటర్ ఇచ్చామండి. ఆ గోదావరి వాటర్ కూడా ఏదో కొంచెం రిపేర్లు ఏ వచ్చినట్టు మరి పది రోజుల నుంచి రావలేదు అంతే.
సార్, సుమారు ఇప్పుడు ఉన్న పరిస్థితిని బట్టి ఈ యొక్క పరిస్థితి ఎప్పటికి మీరు కంప్లీట్ చేయాలనుకుంటున్నారు?
కంప్లైంట్ అంటే గోదావరి వాటర్ పైప్ లైన్ వాళ్ళు చేయాలండి, సత్యసాయిబాబా వాటర్ వాళ్ళు అండి. ఇది చేయాలంటే ఒక వాటర్ ట్యాంక్ కట్టాలండి ఇక్కడ మళ్ళీ ప్రత్యేకంగా. ఎవరికండి
అంటే ఇక్కడ ప్రస్తుతానికి ఉన్న బోర్లు కూడా, హ్యాండ్ బోర్లు కూడా పనిచేయడం లేదు. ఏ సత్యసాయిబాబా వాటర్ కాకుండా మామూలు వాటర్ ఇచ్చే పరిస్థితి ఏమైనా ఉందా?
హ్యాండ్ బోర్లు అన్నీ పనిచేస్తున్నాయండి. పని చేయట్లేదంటే నేను కూడా వస్తాను నడండి, మనం కొట్టి చూద్దాం, నీళ్ళు చూద్దాం.
అంటే మేము ఉన్న పరిస్థితులు మేము ఉన్న దగ్గరే ఒక బోరు పనిచేస్తలేదా?
ఆ బోరు పోతుందండి. మీకు మాట చెప్పండి, ఒక ఈది లైట్ పోతుంది. ఈది లైట్ పోయిందని మా ఈదిలో ఒక ఆరు వందల కరెంట్ స్తంభాలు ఉంటాయి ఈ ఊళ్ళో. ఈది లైట్ పోయిందని ఆ ఈదుల కంపలా చెప్తే మనం ఏం మనం చెప్పండి, అన్ని కరెంట్ స్తంభాలు కట్టగలి మనం చూడలేం కదండి. సరే వాటర్ వచ్చిందని చెప్పి ఎండ బోర్లు అవసరం లేదు. మొన్న అక్కడ మూడు బోర్లు పోయినాయి, మూడు బోర్లు కూడా బాగా చేయించాను. ఇది కూడా మాకు నీళ్ళు ఎలాగ అవ్వట్లేదంటే మనం మనం చూద్దామండి, మనకు తెలియదు మరి ఇప్పుడు వరకు. ఇప్పుడు చూసాము చేద్దాం అంతే అండి.
మరి గ్రామ సర్పంచ్ గారి మాటల్లో మరి ఈ సమస్య నా దృష్టికి వచ్చింది కాబట్టి తొందరగానే ఈ సమస్య నెరవేరుస్తానని ఆయన హామీ హామీ ఇవ్వడం జరిగింది. మరి ఆయన ఎంత తొందరగా ఈ సమస్య నెరవేరిస్తే ప్రజలకి అంత తొందరగా నీరంది వాళ్ళకి ఉపకా ఉపయోగపడేలాగా వారు ఉంటారని సర్పంచ్ గారు కూడా తెలియజేశారు.